వారితో పాటు ఉప సర్పంచ్, వార్డు మెంబర్లు అందరూ కూడా గ్రామం మొత్తం కూడా ఏకగ్రీవంగా ఎన్నుకొని మరి వాళ్ళందరూ కూడా గ్రామ పెద్దలు రావడం జరిగింది. వాళ్ళందరూ కూడా మరి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, నర్సింగ్పల్లి గ్రామం మరి నిజంగానే అన్నిటికీ కూడా ఆదర్శ గ్రామంగా నిలిచింది. ఈరోజు అక్కడ ఉన్నటువంటి ప్రజల యొక్క అంటే ఏమంటారు, అందరు కూడా కలిసికట్టుగా మరి ఒక్క మాట మీద ఉండి మరి అందరు కూడా ప్రేమతోని మరి గౌరవంతో అందరు కలిసిమెలిసిగా ఉండి మరి ఆ గ్రామాన్ని అభివృద్ధి చేసుకుందామని చెప్పే ఉద్దేశంతో ఎన్ని ఎన్నికలు లేకుండా ఏకగ్రీవంగా ఎన్నుకున్నాను. చాలా మంచి ఆలోచన. సో మీకు తగ్గట్టే కూడా నీకు నాకు ఎలక్షన్లో కూడా మంచి మెజారిటీ ఇచ్చారు మీ గ్రామం కాంగ్రెస్ పార్టీకి. అయితే ఆ సందర్భంగానే మరి మోపాల్ మండలంలో మనం ఒక ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దాలని చెప్పి ఒక మోడల్ విలేజ్గా తీసుకుని మనం అక్కడ ఆ గ్రామంలో మనం అందరు కూడా ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరిగింది. సరే, కొంతమంది కట్టుకున్నారు, కొంతమంది కట్టుకోమని చెప్పారు. కానీ ఇలా కట్టుకునే వాళ్ళందరికైతే ఇండ్లు ఇచ్చినాం. ఇంకా ఎవరైనా మిగిలిన వాళ్ళు ఉంటే కూడా మళ్ళీ కూడా ఇస్తాం, ఇంట్లో ప్రాబ్లం లేదు. సో ఒకటే ఇప్పుడు మనం ఏంటంటే మీ ఆధ్వర్యంలో, ఇప్పుడు లిఖిత గారి ఆధ్వర్యంలో మరి మీ వార్డు మెంబర్స్, మీ ఉప సర్పంచ్ అందరు కూడా కలిసి ఈమె వీళ్ళ ఆధ్వర్యంలో మరి మన గ్రామాన్ని ఇంకా అన్ని రంగాలలో రోడ్లు ఉండొచ్చు, డ్రైనేజీలు ఉండొచ్చు, ఇంకేదైనా సమస్య ఉండొచ్చు. మీకు అందరు కూడా తెలుసు, కాంగ్రెస్ పార్టీ అయితే ఇప్పుడు సన్న బియ్యం ఇస్తూ ఉన్నది, రేషన్ కార్డులు ఇస్తూ ఉంది, మరి ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినాం, రైతులకు బోనస్ ఇచ్చినాం, మహిళలకు జీరో వడ్డీ ఇస్తున్నాం. మరి ఇండ్లన్నీ ఇండ్లు కానీ ఇవాళ ఏదన్నా మీకు మరి ఏమంటారు దాన్ని, ఈ రేషన్ కార్డు కూడా అన్నీ కూడా మహిళల పేరు మీద ఇచ్చినాము. ఇంతకుముందు మీకు తెలుసు కదా ఎవరి పేరు మీద ఉంటుండే రేషన్ కార్డు, ఇంటి యజమాని అంటే భర్త పేరు మీద ఉంటుండే, ఇప్పుడు భార్య పేరు మీదే, భార్యనే ఇంటి యజమాని. సో ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు అయినా మరి రేషన్ కార్డు అయినా మహిళల పేరు మీద ఇస్తున్నాం, మహిళా సంఘాలకు జీరో వడ్డీ రుణాలు ఇస్తున్నాం. ఈ విధంగా మన నర్సింపల్లి గ్రామాన్ని మీరందరూ తీసుకున్న నిర్ణయాన్ని మేము స్వాగతిస్తూ మీ గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి మనందరం కలిసికట్టుగా చేసుకుందామని చెప్తూ మరి ప్రభుత్వం కూడా ప్రకటించింది, మీకు మీ గ్రామానికి ఏకగ్రీవం చేసుకుంటే మరి పది లక్షల రూపాయలు రివార్డు ఇస్తామని చెప్పి. తప్పకుండా నేను ఇవాళ ఇప్పుడు రాబోయే మూడు గంటలకు ఒక ప్రెస్ మీట్ ఉంది, దాంట్లో కూడా నేను అనౌన్స్ చేస్తా ఉన్నాను. ఏ గ్రామాలలో అయితే యునానిమస్ ఎలక్షన్స్ అయినాయో, సర్పంచులు ఏకగ్రీవం ఎన్నుకున్నారో వాళ్ళకు కూడా నా తరఫున సిడిపి ఫండ్ కూడా నేను కూడా ఒక పది లక్షల రూపాయలు ఇస్తానని చెప్పి. అంటే ఇప్పుడు మీ నర్సింపల్లికి ఇరవై లక్షలు వచ్చినట్టు, మరి మీ లిఖిత గారు గెలుతుడు గెలుతుడు ఇరవై లక్షలు తీసుకొచ్చింది మరి. సో మరి మరి ఆమె నాయకత్వంలో మీ గ్రామం ఇంకా ముందుకు పోదామని చెప్పి కోరుకుంటూ మీకు అందరు కూడా శుభాకాంక్షలు. ఎక్కువ రాజకీయం మాట్లాడద్దు ఇప్పుడు, ఇంకా చాలు.